அந்த ட்ரெயின் அர்த்த கண்ட வரைக்கும் மஸ்தீக் భర్త చందాలంగా ఉంది ఏంటండి అందుకే దరిద్రం కూడా అడవులంటే చట్ట చిరాకు ఎప్పుడు రాను రండి పోదాం లేదండి సీని కంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేస్తుందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పేది క్షమించ

ఇది టీయా ఏదైనా కాపీ ఇచ్చావా టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతుంది తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడే అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకి వెళ్ళండి నేను కూడా నా జీవిత భాగస్వామిని ట్రైలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగా నువ్వు ఏదో కన్నా బల్సి వస్తుందా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడ గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదమ్మ చౌదరి గారు మాత్రం ఎనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ గురించి అమ్మాయి అడిగిందని నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకీని చెప్పు వెంకే మాట అండి గురుజీ ఎంత ఉంది మాట ఎలాగుండా నీకేందు రా మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అదే నాకు అబ్బాయి భార్య తనేదో జోడియాక్స్ అయిన అంటుంది ఏంటి గురుజీ అది జోడియాక్స్ రాజపాలరా అదా గురుజీ ఎంతకే అమ్మాయి ఏ రాసే స్కార్పియో అని ఏదో కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా గురుచిగా అలాగా అండి మరి నాదు ఎప్పుడు పుట్టావరా గురుజీ మా చిరణాలు మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతారేంటి ఆ నువ్వు ఏరియల్ రా ఏరియలా వాషింగ్ పౌడర్ పేరు మరైతే మధ్యకి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత అంత గా ఉంటది అయ్యో బాబాయ్ థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీ కదా గురుజీ ఏరా నాకు ఆవిడ గోయింగ్ కూడా ఫ్రీయే అది ఎలాగరా సెలమా బుజ్జి గారి శ్రావణి గారు మీ జాతకు అద్భుతం అంట మీరు వచ్చినాక ఒక మేషం తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజంగా నాది మేషం ఏంట్రా నాది మీకు ఎందుకు లేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది

నువ్వు లెక్కి వెళ్ళరా ఫోటో ఇంకోటి స్మైల్ ఎక్కడ చెప్తాం ఒకరోజు ఉండు నా పండే

అవును మరి ఎక్కడ దాకా ఇక్కడ దాకా ఓ తప్పండి రా ఎలాంటి ఎలాంటి వీలండి ఎలాంటి చెప్తాను ఎలాంటి చూసారా ఇప్పుడు ఫీల్ అయిపోతుంది అన్ని సిగ్గులాగా మాడలేదు ఇదే మంచిదే ఇప్పుడే చెప్పేసి కొంచెం టెన్షన్ గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేదు ఏ ఆ అమ్మాయి నిద్రపోతుంది పోనీ ఓ పెగ్గేసి చెప్తా అబ్బా పెగ్గే తోడు మాట మారిపోతే హే అవును రా కరెక్ట్ రా ఎలా ఇప్పుడే నువ్వు పొలాలకి ఏమందో అర్థం అవుతావు రా జనరల్ గా ఆ శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒక మాట్లాడు ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీరు సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది వృచ్చకం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు వృచ్చకానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ మీరు ఒప్పుకుంటే నీలాంటి లోపల వేధోకి నా కూతురు కావుదా అది కాదండి ఏది రా కాదు ఏమైంది నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటారు తప్పేమో సార్ నచ్చింది కాబట్టి అన్నాను ఇంట్లో ప్రసాద్ ప్రసాదరావు గారు అనవసరం గొడవ చేయకండి శ్రావణి గారు మీరే చెప్పండి ఏంట్రా చెప్పేది ఇదే అయినా నీలాంటి వారితో మాట్లాడటం నాది తప్పు డోంట్ లీవ్ దిస్ ఫెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరి ఎందుకమ్మా వీడంతా చూడటానికి ఒరే నీ ఫేస్ వాళ్ళు ఇంట్లో పని చేయడానికి కూడా పనికి ఏమైనా పెళ్లి చేసుకుంటావు గారు ఇది మా సమస్య దయచేసి మధ్యలో రాకండి ఏంటి మా సమస్య అంటావు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి

నీకు మేంత ఉన్నావు పోనీరా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేసాను ఎవరైనా తింటున్నా పడ్డాను పెళ్లి చేసుకోదానని తప్ప అన్నారు అదే నాకే తక్కువ రా నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన కేటర్ మార్చుకోకూడదు నన్ను చూసి గుర్తు తెచ్చుకోండి

सिरा सिराही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दाई ना समझा अरे वावा वावा, वावा, वावा। खत क्यों खून से लिखते हो वावा, वावा। अरे खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाव, वावा। इला कहरे पिंकी वाह वाह पिंकी ने प्यार किया पिंकी ने प्यार किया उन्होंने ने किया उन्होंने ने किया इसका दिल टूट गया इलाका दबुलिया है ए इलाका दबुलिया है इलाका दबुलिया है ए नया न्यूज़ेंस है यार आड़ो ट्रेन अकेले किने रुकता मा इधर से है

अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जाय के पान बना रसुआला

నేను కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నావా అన్నా అన్నాడు సార్ అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయలాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇస్తాను ఏదో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఎందుకు సార్ ఐదు వందలు అవసరం అంటారు నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు ఏం ఇచ్చేది కానీ ఇందాక నాకు మడత ఇట్ట ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా ఎలా కాదండి మీరు ఎలా ఎలాగేరుతున్నారండి అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూడు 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 సరిగా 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 చూడు సరిగా చూడు చూసుకో చూడు చూసుకో సార్ చూసుకో సరిపోయిందా సరిపోయిందా నేను వస్తానండి ఎట్ట ఎదుర్కోవడానికి లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదామని ఏహా ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా బాధన పాడుకుందా పోరే నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చండి ఎదో తెలియదారులు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్తగా పాట అని అడగలేదు పాడు పాడు కొట్టనంటే పాడుతాను సార్ పాడితే కొట్టాను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మది కానీ అర్థమవుతాయి కానీ కూర్చో కూర్చోరా పాడు పాడు గలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే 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 రాబోయి చందమా

సతిపతి కోరే బలమే నా నల్లు నేను చాలా చాలా బాగా సార్ సాంగ్ ది స్టేట్ గోస్ట్ యూ ఉంది నేను వస్తాను సార్ వెళ్తా కూర్చో ఆ సఫారీ కట్టేట్రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గారిని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క ఏమిటి గజాల గారు ఏమిటి వెదవం ఏమిటి చూసు రైలు అనుకున్నారు రైతు పెద్ద రైలు కూడా రాడు మిమ్మల్ని రమ్మంటున్నారండి ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు కాలేదు పరిస్థితులు వేరు బొక్కాచి ఏమిటండి పరిస్థితి ఏమిటి వాళ్ళతో మనకి ఏమిటి పదండి చెబుతా నా సంగతి తెలియదు వాళ్ళకి అడుగు బొక్క రారా బొక్క రారా రే మర్యాద గిర్యాద లేకుండా మాట్లాడద్దు నేను ఏమన్నా గజాలనుకున్నావా ఏంట్రా రెచ్చిపోతున్నా ఏ ఏం చేస్తా కొడతావా కొడతావా కొట్టాలంటే చూసావా ఎంత సింపుల్ అవును రే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకోండి సార్ వేరబెల్తి డబ్బు ఎందుకు సార్ వేరబెల్తి మీకు తాడు ఇచ్చేవాయి బాబు నా మాటిని హ్యాండ్స్ ఫ్రీ సార్ బాబు సార్ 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 ఎక్కువ పర్లేదు కానీ ఓ పాట పాడురా ఇప్పటిదాక గదరగడ ఎరగ తీసి నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏవి రావు సార్ ఏ ఎందుకు ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ నాగరాజ్ గారు రాజా తీసుకొని బామా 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 ఏనే ఏమే బామా చూపులతో కారమేసి లాగిలా నువ్వు కూడా డాక్స్ చేశాను సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చదువుతాను చెయ్యి చెయ్యి ఇంకా చాలా ఉంది నాగనాథ్ గారు మసుక మసుక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో నీ మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది

ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది నేనేమో నీ కోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీ పెనాల్టీ మాదా సార్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ పితులు చెప్తున్నావు ఈ డేవడా భోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాక అలా కొట్టేసావు ఏ అనుకుంటావు ఎక్కి నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా అయ్యే కుదరవు ఇక మేము పొడకం చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలి నన్ను గోమె కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలోడిది సాతి గల్లం పోతే నా పేరు ఎంటేసరో కాదు వైజాగ్ లో మాతో పెట్టుకోవాలి అందరూ మా అయ్యే పేరు శవాలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసేస్తా జాగ్రత్త నువ్వు చంపేయమంట చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా దాదాపు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రెన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి